రూపాయలు వాళ్ళ వాళ్ళ అకౌంట్లో జమ చేస్తారు. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి.
Sir sir sir.
Mataram Vande Mataram శుభ్రజ్యోత్స్ని సుహాసిని సుమధురభాషిణి.
Thank you very much sir for your valuable speech. అంటే వ్యవసాయం చేసేటప్పుడు బాగా సహాయంగా ఉంది అన్నట్టుగా ప్రభుత్వం చెప్తా ఉన్నారు. వాళ్ళ ఉద్దేశం కూడా అది. రైతుల మాటలు మనం వింటే బాగుంటుందనే ఉద్దేశంతో.
ఈ సభకి ముఖ్య అతిథి జీడీ నెల్లూరు ఎమ్మెల్యే గారికి థామస్ గారికి, ఈ సభలో ఇచ్చేసిన జీడీ నెల్లూరు కాన్స్టిట్యున్సీ సంబంధించి మండల్ ప్రెసిడెంట్స్, రైతులకి, ఇక్కడికి వచ్చేసిన మిగతా ప్రజలకి నా తరపు నుంచి నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు, ఒక ఎజెండా, గవర్నమెంట్ ఎజెండా ఇది. మేనిఫెస్టోలో కూడా రైతులకి కాస్ట్ పెరుగుతుంది, ఇన్పుట్ కాస్ట్ పెరుగుతుంది, ఇన్కమ్స్ తక్కువ ఉంటున్నాయి, ఒక సబ్సిడీ సపోర్ట్ చేయాలి, ఒక భరోసా ఇవ్వడం జరిగింది. ఆ భరోసా పరంగా ప్రభుత్వం 20,000 పీఎం కిసాన్ 6,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ ఒక 14,000 రూపాయలు, ఈ రెండు కలిపి 20,000 రూపాయలు ప్రతి ఒక్క రైతులకి ఇవ్వాలి. కౌలు రైతులు ఉంటే కూడా కౌలు రైతులు కూడా ఇవ్వాలి. ఆర్ఎఫ్ఆర్ అంటే ట్రైబల్ రైతులు ఉంటే కూడా ట్రైబల్ రైతులు కూడా పూర్తిగా ఇవ్వాలి. సో ఒక మంచి ఆలోచనతో ఈ స్కీమ్ లాంచ్ చేయడం జరిగింది. ఒక 3-4 నెలల ముందు కూడా మొదటి విడత ఒక 7,000 రూపాయలు జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు సెకండ్ విడత 46 లక్షల ఫార్మర్స్ ఉన్నారు. బేసిక్లీ మొత్తం రాష్ట్రం చూస్తే, చిత్తూరు జిల్లాలో చూస్తే 2,07,000 రైతులు ఉన్నారు. సో ఈరోజు ఈ సెకండ్ విడత కూడా ఇవ్వడం జరుగుతుంది. మామూలుగా ఫైనాన్షియల్ టర్మ్లో మాట్లాడితే గతంలో 136 కోట్ల రూపాయలు జిల్లాలో సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా 136 కోట్ల రూపాయలు సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మరియు వచ్చే ఫిబ్రవరి ఇంకొక 3 నెలల తర్వాత ఇంకొక 100 కోట్ల వరకు సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో సుమారుగా 350 కోట్ల రూపాయలు డైరెక్ట్గా రైతులకి అకౌంట్లో ఇవ్వడం జరుగుతుంది. ఇది ముఖ్య ఉద్దేశం ఒకటి, ఈ డబ్బులతో రైతులు ఏమైనా ఫర్టిలైజర్స్, మందులు కానీ, ఏమైనా ఇన్పుట్ కాస్ట్ మరియు లేబర్ కాస్ట్ కొంచెం రైతులకి సాయం ఉంటుంది. ఆ మంచి ఆలోచనతో గవర్నమెంట్ చేస్తుంది. ఇంకా కాకుండా మీకు అందరికీ తెలుసు, అగ్రికల్చర్ శాఖలో కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. మార్కెట్ ఒక సమస్య, మరియు కరెక్ట్గా ప్రైస్ రాకపోవడం ఇంకొక సమస్య. మన జిల్లాలో కూడా మామిడి సంబంధించి ఈ సంవత్సరం ఆ సమస్య చూసాము, ఫేస్ చేశాము. చాలామంది రైతులకి కరెక్ట్గా ప్రైస్ రాకపోతే గవర్నమెంట్ ముందుకు వచ్చి వాళ్ళు కూడా 4 రూపాయలు మనం ఇస్తాం పర్ కేజీకి గవర్నమెంట్ ద్వారా అనౌన్స్ కూడా చేయడం జరిగింది, మరియు డబ్బు కూడా ఇవ్వడం జరిగింది. చేయాలి. ఇది ఎందుకు చేసింది గవర్నమెంట్? రైతుల కష్టం కొంచెం తగ్గించేయాలి, కరెక్ట్గా ప్రైస్ రాకపోతే రైతు కరెక్ట్ పెట్టుబడి రావాలి. ఆ మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ద్వారా ఆ డబ్బు రిలీజ్ చేయడం జరిగింది.
మన నియోజకవర్గం చుట్టూ కూడా మొత్తం కూడా అగ్రికల్చర్ ల్యాండ్సే, హార్టికల్చర్ కానీ, అనిమల్ హస్బెండరీ కానీ, అదేవిధంగా ఇవన్నీ కూడా చుట్టూ మన ప్రజలందరూ కూడా ఇక్కడ మనకు ప్రధానంగా ఉండేది అగ్రికల్చర్. ఇక్కడ అందరూ కూడా మన అగ్రికల్చర్ పైన ఆధారపడి అక్కడ నుంచి చదువుకొని మనందరూ కూడా పైకి వెళ్ళాం. సో కాబట్టి అలాంటి శాఖను, వ్యవసాయ శాఖను బలోపేతం చేయడానికి మన ముఖ్యమంత్రి గారు దీన్ని చాలా వైబ్రెంట్గా చేయాలి, అందరికి కూడా మనం ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధిగా ఉందని చెప్పేసి తెలియాలి. దానికోసమే ఇది మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు ఇచ్చే మనం పీఎం కిసాన్ కానీ, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమం కానీ వైబ్రెంట్గా, విగరస్గా ప్రతి ఒక్కరికి కూడా తెలియాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంకి కలెక్టర్ గారిని, అదేవిధంగా ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యేని ప్రతి ఒక్క ప్రోగ్రాంకి వెళ్ళాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మనం ఇక్కడ వచ్చి ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నాము. వ్యవసాయానికి ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. ఇచ్చిన పథకాలన్నీ కూడా 100% ఈ ప్రభుత్వం నెరవేరుస్తుంది అనే దానికే మనం ఈరోజు అందరూ కూడా ఒకటిగా చేరాము. మనం సంవత్సరానికి అన్నదాత సుఖీభవ కింద 20,000 ఇస్తామన్నాం. దాన్ని కూడా మనం చిత్తశుద్ధిగా చేస్తున్నాం. మొదటి విడతలో ఆల్రెడీ డబ్బులు ఇచ్చాం. రెండో విడతలు కూడా ఈరోజు అందరికి కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ అవుతున్నాయి. సో అన్నదాత సుఖీభవ కింద రెండో విడతలో ఫస్ట్ ఫేజ్లో మేలో రిలీజ్ చేశాం.
సెకండ్ ఫేజ్ ఇప్పుడు నవంబర్లో రిలీజ్ చేస్తున్నాం. సో ఎవ్రీ ఫార్మర్కి మనం ఏం చెప్పంటే 20,000 ఇస్తామని చెప్పాం. అందుకు మనం కట్టుబడి ఉన్నాం, ప్రభుత్వం కట్టుబడి ఉంది. 20,000 ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. స్టేట్ గవర్నమెంట్ షేర్ చూసారంటే సుమారుగా 14,000, సెంట్రల్ గవర్నమెంట్ షేరు 6,000. సో 14,000 స్టేట్ గవర్నమెంట్ది, 6,000 సెంట్రల్ గవర్నమెంట్ది, రెండు కలిపి కూడా మనం 20,000 ఇస్తున్నాం. ప్రీ ఇన్స్టాల్మెంట్గా ముందుగా 5,000 ఒకటి ఇచ్చాం స్టేట్ గవర్నమెంట్ ద్వారా, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా 2,000 ఇచ్చాం. ఆల్రెడీ మొట్టమొదటిలో మొదటిసారి 7,000 ఇచ్చాం. టోటల్గా మన ఏపీ స్టేట్లో 46,85,000 మంది రైతులు ఉన్నారు. ప్రతి రైతును కూడా మనం ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వానిది. టోటల్గా వీళ్ళందరికీ ఫస్ట్ విడతలో మనం శాంక్షన్ చేసింది స్టేట్ గవర్నమెంట్ మొత్తం, స్టేట్ మొత్తము 3,077 కోట్లు ఆల్రెడీ రిలీజ్ చేసాం. సెకండ్ ఇన్స్టాల్మెంట్లో అగైన్ 46,62,000 రైతులు ఉన్నారు. వీళ్ళకి సెకండ్ ఇన్స్టాల్మెంట్లో మన స్టేట్ గవర్నమెంట్ మొత్తం కలిపి 3,012 కోట్లు ఇస్తున్నాం. ఇందులో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్, సెకండ్ ఇన్స్టాల్మెంట్ రెండు కలిపి 6,089 కోట్లు ఆల్రెడీ ఈ రోజు సహా మనం ఆల్రెడీ రిలీజ్ చేసాం. అందరి అకౌంట్లో కూడా పడిపోయింది, ఆల్రెడీ వచ్చేసి
సో ప్రభుత్వము ఇచ్చినటువంటి అనేక హామీల్లో వ్యవసాయానికి సంబంధించి అన్నదాత సుఖీభవ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అయింది. ఇది రైతులకి పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి 3 విడతలుగా 20,000 ఇవ్వడం జరుగుతుంది. సో ఖరీఫ్ సీజన్ స్టార్టింగ్లో రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000, 7,000 ఇవ్వడం జరుగుతుంది. అలాగే రబీ సీజన్ స్టార్టింగ్లో కేంద్ర ప్రభుత్వం 2,000, రాష్ట్ర ప్రభుత్వం 4,000 ఇవ్వడం జరుగుతుంది. అలాగే సంక్రాంతి పండుగ జరుపుకోవడానికి కేంద్ర ప్రభుత్వం 2,000, రాష్ట్ర ప్రభుత్వం 4,000, టోటల్గా 20,000 ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే గత ఆగస్టు 2వ తేదీన మన జిల్లాలో ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద 137 కోట్లు జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ విడత రెండో విడత కింద 137 కోట్లు జమ చేయడం జరుగుతుంది, రెండు కలిసి. సో రైతులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ చిత్తూరు వాళ్ళు అనేకమైనటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం వచ్చిన తర్వాత చేపట్టడం జరిగింది.
ఆర్థిక సాయం అందిస్తున్న మన ఆగస్టు 2వ తారీఖు 2025వ.
పంపిణీ చేస్తున్నారు. తదుపరి విజయ గారు బీసీ కులానికి చెందినవారు.